Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్నా. డిస్కషన్ లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ టాప్ ఐటెంలో ఒకటిగా నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ లో సౌత్ సినిమాలు సత్తా చాటాయి అని చెప్పుకోవచ్చు. జాతీయ ఉత్తమ నటుడు రిషబ్ శెట్టి, ఉత్తమ చిత్రం అట్టం, ఉత్తమ నటీమణులు నిత్యామీనన్, మానసి పరేఖ్, ప్రాంతీయ ఉత్తమ తెలుగు చిత్రంగా కార్తికేయ టూ అంటూ ఈ వార్తను హైలైట్ చేస్తూ టాప్ ఐటెంలో ఒకటిగా ఇచ్చారు. దాని పక్కనే రైట్ లో జమ్మూ కాశ్మీర్లో మోగిన ఎన్నికల నగారా, సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి మూడు దశల్లో పోలింగ్ ఉంటుంది. దశాబ్దం తర్వాత జరగనున్నటువంటి ఎన్నికలు ఇవి. అక్టోబర్ ఒకటిన హర్యానా అసెంబ్లీకి ఉంటాయి. అదే నెల నాలుగో తేదీన ఫలితాలుంటాయి. స్కెడ్యూల్ను నిన్న ఎన్నికల సంఘం ప్రకటించిన విషయం మనకు తెలిసిందే కదా. ఇక దీపావళి తర్వాత మహారాష్ట్రలో ఎన్నికలుంటాయి. ఇక బ్యానర్ ఐటెం విషయానికి వద్దాం. ఆ భాజపాలో విలీనానికి భారాస బేరాలు అంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను ఇక్కడ హైలైట్ చేస్తూ అదే బ్యానర్ ఐటెంగా ఇచ్చారు. కేసీఆర్ కు గవర్నర్, కేటీఆర్ కు కేంద్ర మంత్రి, హరీష్ రావుకు ప్రతిపక్ష నేత పదవి. బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులు is equal to Kavitha bail. విలేకరులతో ఇష్టాగోష్ఠిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. ఇక నేడు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీ బంద్. కోల్కతా దారుణ ఘటన ఉంది కదా, దానికి నిరసనగా ఐఎంఏ రాష్ట్ర విభాగం ఈ నిర్ణయం తీసుకుంది. నిమ్స్తో సహా అన్ని చోట్ల అత్యవసర వైద్యం మాత్రమే అందుతుంది. నేడు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీ బంద్. కొడంగల్లో తేల్చుకుందాం సిద్ధమా అంటున్నారు కేటీఆర్. వంద శాతం మంది రైతులకు రుణమాఫీ జరిగిందని నిరూపిస్తే నేను రాజకీయాలను వదిలేస్తాను అంటున్నారు మాజీ మంత్రి కేటీఆర్. ముఖ్యమంత్రి రేవంత్ కు కేటీఆర్ సవాల్ విసిరారు. ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల సవరణకు అవకాశం, డెబ్బై ఐదు శాతం దరఖాస్తుల్లో పూర్తి వివరాలు లేనట్టు గుర్తించారు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఇక్కడ బీజేపీలో బీఆర్ఎస్ విలీనమని సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే మాట్లాడారో మీడియాతో ఇష్టాగోష్ఠిలో మాట్లాడినటువంటి విషయాన్ని ఇక్కడ హైలైట్ చేస్తూ అదే బ్యానర్ ఐటంగా ఆంధ్రజ్యోతి తీసుకుంది. ఆ హరీష్ రావు అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు అవుతారు, కేసీఆర్ గవర్నర్, కేటీఆర్ కు కేంద్ర మంత్రి పదవి ఇస్తారు, కవితకు bail is equals to Rajya Sabha M P పదవి, ఎస్సీ వర్గీకరణపై మోదీ సర్కారుకు విధానం అన్నదే లేదు, మా కుటుంబ సభ్యులకు ఎక్కడా ఏ పదవి ఇవ్వలేదు, నేను సీఎం అయితే వారు దందాలు చెయ్యొద్దా అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఖర్గేతో భేటీ, పీసీసీ చీఫ్ నామినేటెడ్ పదవులపై చర్చ, కేబినెట్ విస్తరణ అనేది మీడియా సృష్టి అని ముఖ్యమంత్రి అంటున్నారు. రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటల పాటు ఓపీ సేవలు బంద్. కోల్కతాలో ట్రైనీ డాక్టర్పై జరిగినటువంటి అత్యాచారం, హత్య ఘటనకు సంబంధించి నిరసనగా ఆ రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటలు ఓపీ సేవలు బంద్. ఐఎంఏ పిలుపుతో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో సేవలు నిలిపివేత.
ఇక రెండు రాష్ట్రాల్లో ఎన్నికల నగారా. జమ్మూ కాశ్మీర్, హర్యానా స్కెడ్యూల్ను రిలీజ్ చేసింది నిన్న ఈసీ. జమ్మూ కాశ్మీర్లో సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి మూడు దశల్లో ఎన్నికలుంటాయి. హర్యానాకు అక్టోబర్ ఒకటిన ఎన్నికలుంటాయి, నాలుగున ఫలితాలు వస్తాయి. మహారాష్ట్ర, జార్ఖండ్, ఢిల్లీకి ఆ తర్వాత ఎన్నికలుంటాయి. బహుశా వారి బాస్ మహారాష్ట్ర ఎన్నికలకు ఇంకా అనుమతిచ్చి ఉండకపోవచ్చు అంటున్నారు అటు ఆదిత్య ఠాక్రే. నేడు రేపు భారీ వర్షాలు, ఇరవయో తేదీ వరకు ఎల్లో అలర్ట్. మళ్లీ గూగుల్ ఫోన్ పేలతో కరెంటు బిల్లుల చెల్లింపు, భారత్ బిల్ పే సర్వీస్లో చేరిన డిస్కంలు. మొన్నటి వరకు ముఖ్యంగా అంటే బిల్ పే చేయడానికి ప్రత్యేక యాప్ టీజీఎస్పీడీసీఎల్ యాప్ ద్వారానే బిల్ పే చేసుకోవాలని ఏదైతే ఆదేశాలు జారీ చేశారో, మళ్ళీ ఇప్పుడు కరెంటు బిల్లులు గూగుల్ పే, ఫోన్ పేలో కూడా చెల్లించుకోవచ్చంట. కోదండరాం, అలీఖాన్ ఎమ్మెల్సీగా ఎమ్మెల్సీలుగా ప్రమాణం. హైకోర్టు తీర్పుపై సుప్రీం స్టే ఇవ్వడంతో మార్గం సుగమమైంది. కూల్చివేతలు ఆగవు, వెనక్కు తగ్గేది లేదు, ఎవరున్నా వదిలేది లేదు, ఒత్తిళ్లొస్తాయని తెలుసు, పట్టించుకోం. సౌత్ జోన్లోనే కాదు అంతటా చర్యలు, చెరువులు, పార్కుల్ని కాపాడుకోవాలి. అక్రమ కూల్చివేతలకు ప్రజల్లో విశేష స్పందన వస్తోంది. ఇతర రాష్ట్రాల్లోనూ హైడ్రా తరహా వ్యవస్థకు డిమాండ్లు వస్తున్నాయి అని చెబుతూ హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెప్పినటువంటి వ్యాఖ్యలను ఇక్కడ హైలైట్ చేశారు. జాతీయ చలనచిత్ర అవార్డుల్లో దుమ్ము రేపిన సౌత్ సినిమా, ఉత్తమ చిత్రంగా మలయాళ సినిమా ఆట్టం, కార్తికేయ టూకు ఉత్తమ ప్రాంతీయ చిత్ర అవార్డు, కాంతారా హీరో రిషబ్ శెట్టికి ఉత్తమ నటుడు పురస్కారం, నిత్యామీనన్, మానసి పరేఖ్కు సంయుక్తంగా ఉత్తమ నటి అవార్డు. ఇక పొన్నియిన్ సెల్వన్ వన్ చిత్రానికి నాలుగు పురస్కారాలు దక్కాయంట. నెక్స్ట్ నమస్తే తెలంగాణ. ఇక్కడ బ్యానర్ ఐటంగా ముఖ్యంగా రుణమాఫీకి సంబంధించిన వార్తను హైలైట్ చేస్తూ రేవంత్ చెలగాటం రైతన్నకు సంకటం అన్నటువంటి లైన్తో మాఫీ కథ మళ్లీ మొదటికొచ్చిందా అన్నటువంటి ఒక క్వశ్చన్తో వార్తను హైలైట్ చేస్తూ ఈ కథనాన్ని ఇచ్చారు. రుణమాఫీ అందరికీ అయిందా, నిరూపిస్తే రాజీనామా చేస్తానంటున్నారు మాజీ మంత్రి కేటీఆర్. కొత్తగా మార్గదర్శకాల పేరిట మరో దాటవేత, వ్యతిరేకతను తట్టుకునేందుకు మరో వ్యూహం, ఫిర్యాదులు సూచనలకు ప్రత్యేక సర్క్యులర్ జారీ, ఫిర్యాదుల నమోదుకు పోర్టల్లో అవకాశం, ఫిర్యాదుకు పరిష్కారాలకు డెడ్ లైన్ పెట్టలేదు సర్కార్. బ్యాంకు నుంచి డేటా తీసుకునే అవకాశం ఉన్నా రైతులను ముప్పతిప్పలు పెడుతోంది ప్రభుత్వం. ఇప్పటి వరకు వచ్చిన ఫిర్యాదులపై స్పష్టత అనేది లేదు అంటూ ఈ వార్తనిచ్చారు. అయితే కొడంగల్లో ఒక్కరితో చెప్పించినా అక్కడే లేఖ ఇస్తా, మాఫీపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్. నెక్స్ట్ వెలుగు చూద్దాం. టాప్ ఐటంలో పేరు పక్కనే పైన ఎస్ఎస్ఎల్వి ప్రయోగం సక్సెస్ అయింది. డిసెంబర్లో గగన్యాన్ ఇస్రో మరో రాకెట్ విజయవంతంగా ప్రయోగించింది. దేశ దేశీయంగా తయారు చేసినటువంటి small satellite launch vehicle S S L V ద్వారా రెండు ఉపగ్రహాలను అంతరిక్షంలోకి చేర్చింది. ఇక వన్ ఆఫ్ the top ఐటంగా national film awards కు సంబంధించిన వార్తనిస్తూ సత్తా చాటిన సౌత్ సినిమా అంటూ కథనాన్నిచ్చారు. ఉత్తమ చిత్రంగా ఆటం, బెస్ట్ హీరోగా రిషబ్ శెట్టి, నిత్యా మీనన్, మానసి పరేఖ్ బెస్ట్ హీరోయిన్ అవార్డు, ఉత్తమ ప్రాంతీయ చిత్రం తెలుగు కార్తికేయ టూ.
గడువులోగా రుణమాఫీ చేశాం, ఇది మా మార్క్ అంటోంది సర్కార్. సాధ్యం కాదన్నోళ్ల నోరు మూయించామంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. గవర్నర్ కోట ఎమ్మెల్సీలుగా కోదండరాం, ఆమెర్ ప్రయాణం సారీ ప్రమాణం చేయించిన మండలి చైర్మన్ గుత్తా. కశ్మీర్, హర్యానాలో ఎన్నికల నగారా. అసెంబ్లీ ఎలక్షన్ కు స్కెడ్యూల్ను రిలీజ్ చేసింది ఈసీ. జమ్మూ కాశ్మీర్లో సెప్టెంబర్ ఎయిటీన్త్ నుంచి మూడు విడతల్లో ఎన్నికలుంటాయి. అటు హర్యానాలో అక్టోబర్ ఒకటిన ఎలక్షన్ ఉంటుంది, నాలుగున రిజల్ట్స్ ఉంటాయి. వ్యవస్థ మొత్తం విఫలమైంది, హాస్పిటల్పై దాడి జరుగుతుంటే ఏం చేస్తున్నారు? బెంగాల్ ప్రభుత్వంపై కలకత్తా హైకోర్టు ఫైర్. మరోవైపు పాత కక్షలతో తల్లిదండ్రులపై దాడి, తట్టుకోలేక బిడ్డ మృతి. సూర్యాపేట జిల్లా కొత్తపల్లిలో విషాదం, పరారీలో ముగ్గురు నిందితులు. రెండు గంటలు కుండపోత, పలు జిల్లాల్లో దంచికొట్టిన వర్షాలు, అక్కడక్కడ ఉప్పొంగిన వాగులు. ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ముందుగా ఈనాడు. కక్షలోకి ఈఓఎస్ ఉపగ్రహం ఎస్ఎస్ఎల్వి డి త్రీ వాహక నౌక ప్రయోగం విజయవంతమైంది కదా, దానికి సంబంధించిన వార్తను టాప్ ఐటెంలో ఒకటిగా ఇచ్చారు. నేడు రాష్ట్ర వ్యాప్తంగా వైద్య సేవల బంద్, అత్యవసర సేవలకైతే మినహాయింపు ఉంది. కోల్కతా వైద్యురాలిపై అత్యాచారం, హత్య ఘటనకు సంబంధించి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఓపీ సేవలకు బంద్ ప్రకటించారు. అమరావతిలో National Law University Bar Council of India Trust ఆధ్వర్యంలో ఏర్పాటు. డయాఫ్రామ్ వాల్ నిర్మాణం మెగాకే. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో సీఎం చంద్రబాబు చర్చలు. ఉమ్మడిగా నిర్ణయం తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అడుగులు. పనిచేస్తున్న గుత్తేదారుకు అప్పగించడమే మంచిదన్న కేంద్ర మంత్రి. ఆ నిర్ణయానికే ముఖ్యమంత్రి మొగ్గు చూపారు. నేడు ప్రధాని, హోం, ఆర్థిక శాఖ మంత్రులతో చంద్రబాబు సమావేశమవుతారు. జమ్మూ కాశ్మీర్లో మోగిన ఎన్నికల నగారా. సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి మూడు దశల్లో పోలింగ్ ఉంటుంది. దశాబ్ద కాలం తర్వాత జరగనున్నటువంటి ఎన్నికలు. అక్టోబర్ ఒకటిన హర్యానాలో అసెంబ్లీ ఎన్నికలుంటాయి. అదే నెల నాలుగో తేదీన ఫలితాలుంటాయి. కేంద్ర ఎన్నికల సంఘం నిన్న స్కెడ్యూల్ రిలీజ్ చేసింది. దీపావళి తర్వాత మహారాష్ట్రలో ఎన్నికలుంటాయి. జాతీయ ఉత్తమ నటుడు రిషబ్ శెట్టి, కాంతారా అద్భుత నటనకు గుర్తింపు. జాతీయ ఉత్తమ చిత్రం ఆటం, ఇది మలయాళ మూవీ. ప్రాంతీయ ఉత్తమ తెలుగు చిత్రంగా కార్తికేయ టూ. ఫిల్మ్ అవార్డ్స్లో సౌత్ సినిమా సత్తా ఇది అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతికి వెళ్దాం. బ్యానర్ ఐటంగా పెట్టుబడుల సాధనకు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ అంటూ చైర్మన్ గా చంద్రబాబు, కో చైర్మన్ గా టాటా గ్రూప్ అధినేత చంద్రశేఖరన్. దేశ ప్రముఖ పారిశ్రామికవేత్తలకు చోటు, ఆయా రంగాల నిపుణులకు కూడా అవకాశం ఉంటుంది ఈ ప్రత్యేక టాస్క్ ఫోర్స్ కు సంబంధించి పెట్టుబడుల సాధన కోసం. అమరావతిలో సెంటర్ ఫర్ గ్లోబల్ లీడర్షిప్, విశాఖలో టీసీఎస్ డెవలప్మెంట్ సెంటర్, రాష్ట్రంలో ఎయిర్ ఇండియా విస్తార విస్తరణ, సోలార్ టెలికాం ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు, టాటా చంద్రశేఖరన్తో సీఎం చర్చలు. సెప్టెంబర్ పదిహేడున లేలాండ్ పునఃప్రారంభం. అమరావతిలో లా యూనివర్సిటీ, ఇందులో అంతర్జాతీయ ఆర్బిట్రేషన్ సెంటర్. ఇక పోలవరానికి త్వరగా నిధులివ్వండి, ఆలస్యమైతే మరో సీజన్ కోల్పోతాం, ఢిల్లీలో జలశక్తి మంత్రికి చంద్రబాబు వినతి.
తొలి అడుగు సక్సెస్, విజయవంతంగా స్టాప్ లాక్ బ్లాక్ అమెరికా, ఫలించిన ఇంజనీర్ల భగీరథ ప్రయత్నం, వరద ఒత్తిడిని తట్టుకుని సాగిన ప్రయాణం, కీలక విజయంతో ప్రాజెక్టు వద్ద సంబరాలు, నేడు మిగిలిన బ్లాక్లు అమర్చేటువంటి అవకాశం అంటూ తుంగభద్రకు సంబంధించినటువంటి వార్తను, స్టాప్ లాక్ గేట్ అమెరికాకు సంబంధించినటువంటి వార్తను ఇక్కడ హైలైట్ చేశారు. నెక్స్ట్ సాక్షి చూద్దాం. చంద్రబాబు తప్పిదం వల్లే వాల్ ఢమాలంటూ పోలవరం డయాఫ్రామ్ వాల్పై సిడబ్ల్యూసీ అంతర్జాతీయ నిపుణుల కమిటీ నివేదిక ఇచ్చింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలలో ఈసీఆర్ఎఫ్ డ్యామ్ గ్యాప్ టూలో డయాఫ్రామ్ వాల్ మీదుగా వరద ప్రవాహం ఉంది అని చెబుతూ నివేదిక ఇచ్చింది అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. బంగాళాఖాతంలో అల్పపీడనం, కదం తొక్కిన జూడాలు, డయాఫ్రామ్ వాల్కు మళ్లీ నిధులివ్వండి, ఇస్రో అమ్ముల పొదిలోకి మరో రాకెట్, ఎస్ఎస్ఎల్వి డి త్రీ ప్రయోగం సక్సెస్, భావోద్వేగానికి పట్టం, డెబ్బైవ జాతీయ చలనచిత్ర పురస్కారాల ప్రకటన. ఇవన్నీ కూడా మీరు న్యూస్ రీల్స్లో సాక్షిలో చూడొచ్చు. పక్కా స్క్రిప్ట్ దోపిడీ కిక్ అంటూ మద్యం మద్యంలో భారీగా దండుకునేందుకు సర్కార్ పెద్దల ఎత్తుగడ ఇది అంటూ ఒక కథనాన్ని ఇచ్చారు. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిస్కషన్లోకి వెళ్దాం. Stay tune.